నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో రైతులు తమ పంటను అమ్మి మద్దతు ధరను పొందాలని ఎమ్మెల్యే రామారావు పటేల్ అన్నారు. భైంసా వ్యవసాయ మార్కెట్ ఆధ్వర్యంలో సోయా కొనుగోలు కేంద్రాన్ని market chairman Anandarao Patel, MLA Ramarao Patel, sub collector Sanket Kumar వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రారంభించారు.
మన నియోజకవర్గం ఉంది. పోయినసారి ఏదో మహారాష్ట్ర నుంచి ఎక్కడి నుంచో దళారులు చేయడం జరిగింది జొన్న దాంట్లో కొనుగోలు. అటువంటి ఏం జరగకుండా ఇక్కడ ఏవోలు ఉన్నారు, మరి మీ ఏయోలకు ఆదేశం ఇచ్చి అప్పుడు అది ఉమ్మడి ఆదిలాబాద్ ఉన్నప్పుడు పొద్దులమైతే రాత్రి 12 గంటలకు వస్తుంటాయి. ఇప్పుడు జిల్లాలో 3 సార్లు మనం తిరగచ్చు. మనం ఖానాపూర్ మొదలు నిర్మాణం అంటే ఆల్ ఆఫీసర్ దానికి గమనించాలి. ఎందుకంటే మనం రైతులు ఉంటేనే మనం ఉన్నాం, రైతుల కోసం మనం ఉన్నా అన్నది రైతులకు మనం భరోసా ఇవ్వాలి. కాబట్టి మనం ఏ రకమైన ఫోన్ వస్తే మీకు DO గారికి ఫోన్ చేసినా, మీరు సుగా ప్రవీణ్ గారు ఫోన్ చేసిన రైతులకు మీరు తొందర లేపి దానికి జవాబు ఇవ్వాలా. వెనక ముంగట డబ్బులు వస్తుండదు కానీ మనకు సంతోషం చేయాలి, సమాధానం చేయాలి ఫస్ట్ మాట్లాడి.
మీకు తెలిసిందే, మొంథా తుఫాన్ అనేది మనకి బే ఆఫ్ బెంగాల్ నుంచి ఎఫెక్ట్ కావడం వల్ల మనకి వచ్చే 2 రోజుల్లో కూడా చాలా వర్షాలు వచ్చే అవకాశం ఉంది. సో ఆ వర్షాల వల్ల రైతులు నష్టపోకూడదని చెప్పేసి మనం ఈ 2 రోజులు కూడా మనం ఆపుతున్నాం. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళ ధ్యానం పెడితే మళ్ళీ తడిసిపోకుండా ఉండడానికి మనం వెంటనే 2 రోజుల తర్వాత కూడా మనం ప్రొక్యూర్మెంట్ అనేది మన సెంటర్లో కూడా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో లాస్ట్ అండ్ ఫైనల్ మనకి పోయిన మీటింగ్.
సొసైటీలలో మనకి టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ల ప్రకారం ఆ డేట్ ప్రకారం మీరు తీసుకొస్తే ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడకుండా మీ సరుకుని కొనుగోలు చేయడం జరుగుతుంది. కాబట్టి.
చేద్దామని నేను అప్ప చెప్తే.
లైసెన్స్ లేకుండా దళాలు కొనటానికి లేదు. అయితే మేము అక్కడక్కడ పాయింట్ మీద పోవడం జరిగింది. రైతులు ఏమంటున్నారంటే మాకు ఇక్కడే సవలతు ఉన్నది, మీరు మాకు డిస్టర్బ్ చేయొద్దు. అందుకోసం మేము అక్కడ జర వీక్ అయిపోతున్నాం. తప్పకుండా వాళ్ళకి చెప్పినాం, మాకు ఒకటైతే మార్కెట్ ఫీజు లాస్ అవుతున్నది, రెండవది హర్ సంవత్సరం యాట ఒక్కళ్ళకు ముంచేస్తున్నారు లక్షలలో. కుబీర్ కేసు చూసినా మనం ఇంకా చాలా ఇట్లా జరుగుతున్నాయి. కాబట్టి రైతులకు విన్నపం చేస్తున్నాం, మార్కెట్ యార్డ్ తప్ప ఎక్కడ అమ్మద్దు, బయటల మీద నమ్మద్దు. వాళ్ళు ఏదో కాటల ఫాల్ట్ ఉంటుందా, లేకుంటే ఏదో ఒకటి రేటు ఎక్క చెప్పేసి రేటుకు ఆశపడి మనం బయట అమ్ముకుంటే దానికి ఏం ప్రూఫ్ లేకుండా పోతుంది. వాళ్ళు లాస్ట్లో ఉన్నది లక్షలలో మనకు ముంచేసిపోతున్నారు. అది కుబేరిది అయితే కోట్లలో ఉన్నది. కాబట్టి మనం దయచేసి రైతులకు మనవి చేస్తున్నాము, మార్కెట్ యార్డ్ తప్ప బయట అమ్మకూడదు. మేము అక్కడ పాయింట్ మీద పోతే రైతులు ఏమంటారు, సార్ మాకు ఇక్కడే సవలతు ఉన్నది, మేము ఇక్కడే అమ్ముకుంటామంటే మనం అక్కడ ఏం అనలేకపోతున్నాం రైతుల కోసం. కానీ అది తప్పు, కరెక్ట్ కాదు, రూల్స్ ప్రకారంగా కాదు. ఇక రైతులు బాగానే మనం మనవి చేసిన తర్వాత మనం ఏం అనలేకపోతున్నాం. అది పరిస్థితి.
మళ్ళీ అమ్మినా కానీ
ఏం చేస్తున్నాం మనకు తెలియదు. ఇక్కడ మార్కెట్ యార్డ్లా చట్టపరంగా రూపాయిన్నర కన్నా ఎక్కువ కమిషన్ తీసుకోవటానికి లేదు. అయితే ఇక్కడ మా దగ్గర ఆఫీస్ ఇక్కడనే ఉంది గదులా, ఎవరు ఇప్పటిదాకా కంప్లైంట్ ఇవ్వలేదు. మొన్న ఒక కంప్లైంట్ వస్తే ఎమ్మడే డబ్బులు రిటర్న్ ఇవ్వడం జరిగింది.
కానీ కంప్లైంట్ ఇస్తేనే స్పందిస్తారా? కంప్లైంట్ లేకుండా స్పందిస్తారా?
తెలియదు కదా వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటారో తెలియదు మనకు.
అదే
ఇప్పుడు రైతు కమిషన్ ఏజెంటు, ఇప్పుడు ఆయనకు అడ్వాన్స్ అవసరం ఉన్నదా లేకుంటే ఏమిటి కోసం తీసుకుంటున్నాడో మనకు తెలియదు ఆయన బాధ. మనం రైతులకు మైకులా చెప్తున్నాము, మీరు రూపాయిన్నర కన్నా ఎక్కువ ఇవ్వకూడదు, ఏదైనా ఉంటే మాకు చెప్పండి అని చెప్తున్నాం. మేము సుఖ నేను మార్కెట్లకు తిరుగుతున్నా, కానీ వాళ్ళ ఇద్దరి మధ్యన అయితే ఒప్పందం అయితే మనకు తెలుస్తలేదు, వాళ్ళు సుఖ చెప్తలేదు.
వాళ్ళకి చెప్పకపోవడం కారణం అంటే మళ్ళీ ఎక్కడ.
నేను చెప్తున్నా, నేను సోయ కుప్ప కుప్పకు తిరుగుతున్నా, ఏ రకమైన మార్కెట్ కమిటీలో ఇబ్బంది వస్తే నేను పైననే ఉంటున్నా, కింద ఉంటా, మీతోనే ఉంటా, నేను ఎక్కడ భయపడద్దు ఎవరికైనా సుఖ చెప్తున్నా, మైకులా చెప్తున్నా.
సోయా కొనుగోలు అనేది ఎమ్మెల్యే ముదోల్ గారి ఆధ్వర్యంలో, అలాగే వివిధ చైర్పర్సన్స్, ఏఎంసీ చైర్పర్సన్లు, అన్ని డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, అలాగే ప్యాక్ సొసైటీ చైర్మన్స్ ఆధ్వర్యంలో అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతులందరితోని కూడా మనం సమీక్షించడం జరిగింది. పోయినసారి మనం రైతులతో పెట్టుకున్న మీటింగ్లో కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు రిక్వైర్మెంట్స్ మనకి చెప్పారు.
ఓరి.
సో అందులో ముఖ్యంగా మనకి సోయాబీన్ కొనుగోలు కోసం మనకి ఎక్కువ మోతాదులో సెంటర్స్ ఏర్పాటు చేయమని చెప్పారు. సో ఈరోజు ప్రస్తుతానికి మనకి అన్ని మండలాల్లో, భైంసా డివిజన్లో ఉన్న అన్ని మండలాల్లో కూడా ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేస్తున్నాము. అదేవిధంగా అడిషనల్ సబ్ సెంటర్ ప్రొక్యూర్మెంట్కి కూడా స్టార్ట్ చేయడానికి ప్రతిపాదన అయితే కలెక్టర్ మేడం కూడా మనకి హైదరాబాద్కి పంపించడం జరిగింది. అవి కూడా త్వరలో వస్తాయని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు కూడా మనకి ఈరోజు చెప్పడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే ఈరోజు మనకి 2 రోజులు కూడా వర్షాలు పడే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి రైతులని కొద్దిగా మన కొనుగోలు అనేది 2 రోజులు ఆగి మాత్రం స్టార్ట్ చేస్తాం అనేది చెప్తున్నాము. సో అందరినీ కూడా రైతులకి ఇక్కడికి వచ్చి ఎటువంటి సమస్య లేకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళ ధాన్యాన్ని కొనుగోలు చేయడం అనేది జరుగుతుందని చెప్తున్నాము.
సో ఇక్కడ చాలా సోయా రైతులు ఉండగా వాళ్ళకి కొనుగోలు స్టార్ట్ అవ్వట్లేదని చాలా బాధపడ్డారు. చాలా మంది వచ్చి నా దగ్గర ధర్నా కూడా చేశారు, చాలా మంది అడగడం కూడా జరిగింది. సో కొన్ని ఏదైతే డీలేస్ వల్ల మనం స్టార్ట్ చేయలేకపోయాము, కానీ ఆ టైంలో కూడా మనం ఏ టైం కూడా మనం వ్యర్థం చేసుకోకుండా అన్ని చైర్పర్సన్స్ తోని, అందరు ఏఎంసీ చైర్పర్సన్స్, ప్యాక్స్ సొసైటీ వాళ్ళని, అలాగే రైతులను పిలిచి మరి మనము ఏవైతే వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే ఏమైనా కొత్త గోడౌన్స్ అవసరం ఉందా, సబ్ సెంటర్స్ అవసరం ఉందా అని చెప్పేసి వాళ్ళ దగ్గర మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ డేట్ అనేది మనకి డిక్లేర్ చేసే వరకు మనకి ఏవైతే అన్ని సెంటర్స్ ఉన్నాయో వాళ్ళన్నిటికీ కూడా ఏవైతే ప్రిపరేషన్స్ ఉన్నాయో అన్ని గ్రౌండ్ లెవెల్ మా అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చాలా సోయా రైతులు ఉండగా వాళ్ళకి కొనుగోలు స్టార్ట్ అవ్వట్లేదని చాలా బాధపడ్డారు. చాలా మంది వచ్చి నా దగ్గర ధర్నా కూడా చేశారు, చాలా మంది అడగడం కూడా జరిగింది. సో కొన్ని ఏదైతే డీలేస్ వల్ల మనం స్టార్ట్ చేయలేకపోయాము, కానీ ఆ టైంలో కూడా మనం ఏ టైం కూడా మనం వ్యర్థం చేసుకోకుండా అన్ని చైర్పర్సన్స్ తోని, అందరు ఏఎంసీ చైర్పర్సన్స్, ప్యాక్స్ సొసైటీ వాళ్ళని, అలాగే రైతులను పిలిచి మరి మనము ఏవైతే వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే ఏమైనా కొత్త గోడౌన్స్ అవసరం ఉందా, సబ్ సెంటర్స్ అవసరం ఉందా అని చెప్పేసి వాళ్ళ దగ్గర మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ డేట్ అనేది మనకి డిక్లేర్ చేసే వరకు మనకి ఏవైతే అన్ని సెంటర్స్ ఉన్నాయో వాళ్ళన్నిటికీ కూడా ఏవైతే ప్రిపరేషన్స్ ఉన్నాయో అన్ని గ్రౌండ్ లెవెల్ మా అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you sir.
చేసిన గౌరవనీయులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు రామారావు పటేల్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు సబ్ కలెక్టర్ గారికి, మార్కెట్ చైర్మన్ల గారికి, ఆత్మ చైర్మన్లకు మరియు పిఎస్ఎల్ చైర్మన్లకు మరియు వివిధ ప్రజాప్రతినిధులకు, రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోయాబీన్ కొనుగోలు నామ్స్ ప్రకారం రైతులు తీసుకొస్తే తొందరగా కాటా చేసి పంపించడం జరుగుతుంది. సార్, మా సబ్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారికి విన్నవించినది ఏమో సార్, మాది నిర్మల్ మార్కెట్ కమిటీ పరిధిలో వస్తుంది సార్. మాకు అక్కడ మార్కెట్ కమిటీ గోడౌన్ ఉంది సార్. అది సివిల్ సప్లై వాళ్ళకి ఇవ్వడం.
AMC ఆధ్వర్యంలో సోయాబీన్ కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవం ఇచ్చేసిన మన గౌరవ అతిథులు శ్రీ గౌరవ రామారావు పటేల్ శాసనసభ్యులు గారికి, అలాగే సబ్ కలెక్టర్ గారికి, ఏఎంసీ చైర్మన్ల గారికి, చైర్మన్స్కి, అలాగే DO Hariprasad sir గారికి, మార్కెట్ డిఎం గారికి, నా మిత్రులు పిఎస్ఏ చైర్మన్లు, సోయాబీన్ క్వింటాల్కు 8, ఎకరానికి 8 క్వింటాలు అంటున్నారు కదా సార్, 8 నుంచి 10 చేస్తే మా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మా బాసర.